Janagama జిల్లాలోని ఓబుల్కేశపురం గ్రామంలో శ్రీ రేణుక ఎల్లమ్మదేవి ఫోక్ సాంగ్ క్లాప్ కొట్టి ప్రారంభించారు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ టిపిసిసి కార్యదర్శి కంచ రాములు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి యువత క్లబ్బులు, పబ్బుల పేరుతో చెడు మార్గంలోకి వెళ్లకుండా మన తెలంగాణ సంస్కృతిలో ఉన్న కట్టు, బొట్టు, బోనం ఆచారాలు కాపాడే ఇలాంటి కార్యక్రమాల వల్ల మన సంస్కృతి సాంప్రదాయాలు రాబోయే తరాలకు అందించడమే కాకుండా మనలో ఉన్న కళాకారులను గుర్తించి వారిలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీస్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
నేటి సమాజంలో పబ్బులు, క్లబ్బులు, డీజే సౌండ్లకు అలవాటు పడ్డ ఈ యువతకి మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు, మన బోనం, బొట్టు, మన గ్రామ దేవతల విశిష్టతను నేటి సమాజానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు తమ్ముడు సుధాకర్ ఈ కేశపురం గ్రామంలో ఎల్లమ్మ పండుగ రూపంలో ఒక పాట షూటింగ్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా నేను రావడం, నా చేతుల మీదుగా ఈ క్లాప్ కొట్టించడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. సో భవిష్యత్తులో ఇలాంటి మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలమైనటువంటి మన గ్రామ దేవతలను నేటి సమాజానికి పాటల రూపంలో వినిపించాలనే ఉద్దేశంతో సుధాకర్ ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టిండో అది విజయవంతమై వాళ్ళ టీము, డైరెక్టర్ గారు కావచ్చు, హీరోయిన్ అండ్ టీము, వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈ సమాజానికి తెలంగాణ సంస్కృతులు సాంప్రదాయాలు మర్చిపోకుండా యువతలో ఒక చైతన్యం తీసుకురావాలని, దానికి పాట రూపంలో ఇవి దోహదపడుతున్నాయని చెప్పి నేను భావిస్తూ I best wishes for Sudhakar brother and director and heroine and మిగతా టీం అందరికి కూడా. దీనికి సుధాకర్ తమ్ముడికి సహకరిస్తున్నటువంటి మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మా బడికే కృష్ణన్న, తర్వాత మా ఇందిరమ్మ, అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.